దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి Bird flu గురించి. సో Andhra Pradesh లో narasarao Peta లో ఒక Bird flu case అనేది నమోదైంది. ఆ చిన్న పాప చనిపోయిందండి. సో ఆ చిన్న పాప ఎలా చనిపోయిందో ఈ రోజు నేను మీకు చెప్తానండి. సో వాళ్ళ మమ్మీ డాడీ చికెన్ వండుతున్నారండి. సో చికెన్ వండుతున్నప్పుడు మాంసం కడిగేసి అలా ఉంచారన్నమాట. ఇంకా కుక్ చేయలేదు, పచ్చి మాంసమే అన్నమాట. ఆ చికెన్ వండేటప్పుడు ఆ పాప చికెన్ కావాలి చికెన్ కావాలి అని వాళ్ళ మమ్మీని బాగా ఇబ్బంది పెట్టిందండి. సో పాప అడుగుతుంది కదా అని వాళ్ళ మదర్ ఏం చేశారంటే ఆ యొక్క పచ్చి మాంసంలో చిన్న ముక్కని పాపకి పెట్టారండి. సో ఆ చికెన్ పచ్చి మాంసంలో చిన్న ముక్కని పాపకి తినిపించారన్నమాట. సో ఆ తర్వాత కుక్ చేశారండి. కుక్ చేసిన తర్వాత యథావిధిగా కుటుంబ సభ్యులు అందరూ తిన్నారన్నమాట. సో పాపకు మాత్రం Bird flu వచ్చి మరణించిందండి. అదే మాంసం తిన్న మిగిలిన కుటుంబ సభ్యులు ఎవరు మరణించలేదు. వాళ్ళు ఏంటంటే కుక్ చేసిన తర్వాత కోడి మాంసం తినడం ద్వారా వాళ్ళకి Bird flu రాలేదు. ఆ కుక్ చేసే టైంలో ఆ యొక్క వైరస్ అనేది చనిపోయిందండి. పాపకు పచ్చి మాంసం పెట్టారు కదండి, కుక్ చేయలేదు. సో కుక్ చేయని పచ్చి మాంసం పెట్టడం ద్వారా పాపకి Bird flu వచ్చి మరణించిందండి. సో మరి ఈ విషయంలో మరి తల్లిదండ్రులకి ఏమన్నా మరి గవర్నమెంటే కేసు నమోదు చేసి వాళ్ళని ఏమన్నా మరి శిక్షిస్తారో లేదో నాకు తెలియదండి. సో TV9 news లో నేను విన్నాను అనమాట. చాలా బాధ అనిపించింది అనమాట. సో పచ్చి మాంసము మన దేవుడు తినొద్దని చెప్పాడు కదండి. సో మనం పచ్చి మాంసం తినకూడదు. పచ్చి మాంసం తిన్న వాళ్ళు అందరూ శాపగ్రస్తులు అవుతారు అని మన దేవుడు చెప్పారు కదా. సో మీకు గుర్తుందండి, సౌలు రాజుగా ఉన్నప్పుడు, సౌలు ఇశ్రాయేలీలకి రాజుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళు బాగా ఆకలితో ఉంటారండి. ఆకలితో ఉన్నప్పుడు వాళ్ళు పచ్చి మాంసాన్ని తినేస్తారు. సో పచ్చి మాంసం తినడం ద్వారా వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. వాళ్ళు ఎందుకు పచ్చి మాంసం తినేస్తారండి? వాళ్ళు ఉపవాసం ఉండమంటాడు సౌలు. ఉపవాసంలోనే వాళ్ళని ఏం చేస్తాడు? యుద్ధానికి తీసుకెళ్ళిపోతాడు. అర్థమవుతుందండి? ఉపవాసంలో యుద్ధానికి తీసుకెళ్ళిపోయేసరికి సో వాళ్ళు శాపగ్రస్తులు అయిపోతారు. సో పచ్చి మాంసం తినకూడదండి. సో ఈ పాప అయితే పాపం పచ్చి మాంసం పెట్టారన్నమాట. సో ఈ పాపకు వాళ్ళ తల్లిదండ్రులు పచ్చి మాంసం పెట్టారండి. కుక్ చేయని చికెన్ ని పెట్టేశారు. సో మరి వాళ్ళ మీద ఏమైనా కేసు పెడతారో లేదో మనకు తెలీదు. పాప అయితే చనిపోయిందండి. అంటే కొన్ని కేసెస్ ని గవర్నమెంటే కేసు వేస్తుంది అన్నమాట. కొంతమంది మీద కేసులు గవర్నమెంటే కేసు వేస్తుంది అనమాట. సో మరి పాప విషయంలో మరి గవర్నమెంట్ ఏమన్నా వాళ్ళ తల్లిదండ్రుల మీద కేసు వేస్తారేమో మనకు తెలీదు. ఇన్ కేసు వాళ్ళ తల్లిదండ్రులు ఎడ్యుకేటెడ్ అయితే మేబీ ఖచ్చితంగా గవర్నమెంట్ కేసు వేసే ఛాన్సెస్ ఉంటుందండి. వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ అయితే మేబీ వేయకపోవచ్చు. ఎందుకంటే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కి ఈ Bird flu అవేర్నెస్ అవేం తెలియవు కదండి. సో దాని ద్వారా వాళ్ళు రక్షింపబడచ్చు. So anyway మరి ఇలాంటి న్యూసెస్ వింటే చాలా బాధగా అనిపిస్తుందండి, అర్థమవుతుందండి. సో ఇటువంటి జరగకూడదండి. అందరికీ జ్ఞానం అనేది కలగాలి. Bird flu మీద బాగా అవేర్నెస్ ఉండాలి. బాగా కుక్ చేసుకోవాలండి. ఈవెన్ ఆమ్లెట్ వేసుకోవాలన్నా నాకు భయం వేసింది. ఎగ్ తిన్నానండి నేను, ఒక 2 వీక్స్ నుంచి ఎగ్స్ తినడం స్టార్ట్ చేశాను. నేను ఎగ్స్ ఆమ్లెట్ వేయాలంటే భయం వేస్తుందండి. ఆమ్లెట్ వేస్తే మనకి ఎక్కువసేపు మనం హీట్ చేయలేం, అది త్వరగా ఉడికిపోతుంది. 100 డిగ్రీస్ కొంచెం ఎక్కువసేపు హీట్ చేయాలి. మరి మనం ఎక్కువసేపు హీట్ చేస్తే ఆమ్లెట్ మాడిపోతుంది, మీకు తెలుసు కదా. అదే బాయిల్ చేసామనుకోండి, చక్కగా మనకి ఎక్కువసేపు మనం బాయిల్ చేయొచ్చు, ఎక్కువ హీట్ని ఎగ్కి ఇవ్వచ్చు. సో బాయిల్డ్ ఎగ్స్ తినండి. అదేవిధంగా చికెన్ బాగా కుక్ చేసుకొని తినండి. అలా తింటే Bird flu రాదన్నమాట. అంతేగాని ఈ విధంగా పచ్చి మాంసం తినేస్తే ఎవరు మాత్రం ఏం చేస్తారండి. సో ఈ విషయం అయితే చాలా బాధ అనిపించింది. ఒక అమ్మాయి, ఒక చిన్న పాప చనిపోయిందండి. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయికి పచ్చి మాంసం ఎలా పెట్టారో ఇప్పుడు కూడా నాకు అర్థం కావట్లేదండి. సో దీని మీద కొంచెం పోలీసు వారు కేసు వేసి బాగా దర్యాప్తు చేయాలండి అని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, ఉంటాను. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఉంటానండి.